హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma illu vantillu. ఈరోజు మన వీడియోలో సగ్గుబియ్యం జావని చేసి చూపిస్తున్నాను. ఒంట్లో వేడిని పోగొట్టి చలవనిస్తుంది ఈ సగ్గుబియ్యం జావ. ఇక్కడ నేను చిన్న టీ తాగే గ్లాసు సగ్గుబియ్యం తీసుకొని రెండుసార్లు కడిగి మూడు గంటల వరకు నానబెట్టుకున్నాను. గ్లాస్ సగ్గుబియ్యానికి ఎనిమిది గ్లాసులు వాటర్ పోసాను. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని మనం స్టవ్ మీద పెట్టి ఉడకపెట్టుకోవాలి. అవి ఉడికేలోపు ఈలోపు మనము ఏ గ్లాస్తో అయితే సగ్గుబియ్యం తీసుకున్నానో సేమ్ అదే గ్లాస్తో గ్లాస్ మీద ముప్పావు గ్లాస్ బెల్లాన్ని తీసుకోవాలి. ఆ బెల్లం తురుముని ఒక గిన్నెలో వేసుకొని రెండు గ్లాసులు వాటర్ పోసుకొని మనం ఈ బెల్లాన్ని కరగనివ్వాలి. దాన్ని పక్క స్టవ్ మీద పెట్టి కరగనివ్వాలి. ఈ సగ్గుబియ్యాన్ని అడుగు నుంచి అంతా తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. సగ్గుబియ్యం మనం నానబెట్టుకున్నాం కాబట్టి త్వరగానే ఉడుకుద్ది. గొంతు నొప్పి వచ్చినప్పుడు, దగ్గు, జలుబు ఇలా వేడి చేసినప్పుడు ఈ సగ్గుబియ్యం జావని కాసుకుని కొంచెం గోరువెచ్చగా తాగితే మాత్రం చలవనిస్తుందండి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత మనం కరగబెట్టుకున్న బెల్లాన్ని వడగొట్టుకుని పోసుకోవాలి. ఇప్పుడు అంతా కలుపుకుంటూ ఉండాలి. చిటికెడు యాలకుల పొడి వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. సగ్గుబియ్యం అనేది ఇలా గెరిటతో తీసి చూస్తే మనకి తెలుస్తుందండి సగ్గుబియ్యం అనేది ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ సగ్గుబియ్యం జావని మనం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే మాత్రం చాలా రిలీఫ్గా ఉంటుంది. ఒంట్లో వేడిని తగ్గించి చలవనిస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.